జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో పదిహేడవ అధ్యాయం కప్పరూపమును వదిలినటువంటి స్త్రీ తన వృత్తాంతమును చెప్పుట గురించి తెలుసుకోబోతున్నాం. ఓ మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేస్తున్నాను, కావున ఆలకింపుండి. నా జన్మస్థానము గోదావరి నదికి సమీపమున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందుడను వానికి ఇచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్ళకు మాఘము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త సఖి మాఘమాసము ప్రవేశించినది. మాఘమాసము చాలా పవిత్రమైనది. దీని మహత్యము చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములను చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవు మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానం ఆచరించుము. ప్రతిదినము ప్రాతకాలము నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకుని సమయమునకు తెల్లవారి సూర్యోదయమగున సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము. నదిలో స్నానము చేయుము. ప్రభాత సూర్యునికి నమస్కరించి తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధములతోనూ అగరబత్తి ధూపములతోనూ వెలిగించి స్వామికి కండి చక్కెర నివేదనను నైవేద్యమును ఇచ్చి నమస్కరింపుము. తర్వాత తులసి తీర్థమును లోనికి పుచ్చుకొని తలకు రాసుకునుము. మనము మన కుటీరమునకు వచ్చు మాఘపురాణమును రోజుకు ఒక అధ్యాయమును చొప్పున పఠించవలను. దీని వలన మీకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోకుండా రుసరుసలాడి అతనిని నీచముగా చూసేదని. నా భర్త శాంత స్వరూపుడు అయినందున నేను హద్దుమీరి మాట్లాడుచే అతనికి కోపం వచ్చి శపించినాడు. ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఎంత దైవద్వేషమని నాకు తెలియదు. నీవిక నాతో ఉండకు తగదు. మాఘమాస వ్రతము నీకెంత నీచముగా కనిపించినంద సరియే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీకు ఈ కృష్ణానది తీరమునందు ఉన్న రావి చెట్టు త్వరలో మాండూకంగా రూపములో ఉందువుగాక అని శపించెను. వారి సింహగర్జనను వణికిపోయితిని, వారి శాపమునకు భయపడి పోయితిని, వారి రౌద్రాకారము చూడజాలక పోతిని. నాకు జ్ఞానోదయము కలిగినది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అన్నా, ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించితిని అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే భర్త పాదములపై పడి రెండు పాదములు పట్టుకుని, నాకు ఈ శాపము ఎట్లా పోవును? మరలా నిన్ను ఎట్లా కలుసుకుందును? నాకు ప్రాయశ్చిత్తము లేదా? పరిపరి విధములుగా ప్రార్థించగా నా భర్త కొంత తడువులో ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నది తీరమునందున ఉన్న తన ఆశ్రమం నుండి ఉత్తరదేశ యాత్రములు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. ఆనాటి సమయంలో నీవు వారిని దర్శించిన యెడల ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపము కలుగును అని చెప్పుచుండగా నేను కప్పరూపము దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపముతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరములోనున్న ఈ రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకున్నాను. జీవించుచు మీ రాక కోసం ఎదురు చూచుంటిని. ఇది జరిగి ఎంత కాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతము గౌతమునికి తెలియజేసెను. అమ్మాయి, భయపడకు. నీకు ఈ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి వెయ్యేండ్లు నీ భర్త ఏకాంతంగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృత్యుంజయుడైను. అతడికి ఇప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు తన మాటలు విన్నందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది కాదు. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటియే గాక మోక్ష సాధనమైనట్టిది కూడా. దీనికి మించిన మరి ఒక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రియమైనది వ్రతము లేదు. ఇటువంటి వ్రతము ఆచరింపున నీ భర్త ఎంత చెప్పిననో వినిపించుకోనైతివి. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలను సంతసించేవాడు. నిన్ను పెండ్లి ఆడిన తర్వాత తన వంశవృద్ధి చేసుకునేయాలనని ఆశలతో నుండేవాడు. కానీ నీ వలన అతనికి ఆశలన్నీ నిరాశలై పోయినవి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చును. నిన్ను నీళ్లలో స్నానము చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టులు త్వరలో జీవించమని శపించినాడు. ఈ దినము నా సమక్షంలో దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాప ప్రకారం మరలా నీ నిజరూపము పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాగా మాఘమాస వ్రతము సమయము నీకు అన్ని విధముల అనుకూలమైన రోజు. నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసిన గాని తెలియక గాని మాఘశుద్ధ దశమి సప్తమి పౌర్ణముల యందున పాడ్యము రోజున నదీ స్నానము ఆచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యము నాడు స్నానమును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలో స్నానము చేసిన శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించుట అని వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము వినినా మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ మహాముని ఆ మునివనితితో చెప్పినట్లు మహేశ్వరుడు పార్వతీదేవితో ఈ కథ చెప్పును. మాఘపురాణంలో పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.